ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా కేవలం అంగరంగ వైభవంగా ఒక శంకుస్థాపన చేసి గమ్ముగుంటే ఆ విగ్రహం అక్కడ కాదు ఉండాల్సింది, విజయవాడ నడిబొడ్డున ఉండాలా. ఈ రాష్ట్రం నడిబొడ్డు అని చెప్పుకుంటున్న విజయవాడ నడిబొడ్డు ఉండాలా. అక్కడే ఒక సామాజిక బాధ్యతగా స్టాచ్యూ ఆఫ్ సోషల్ స్టేటస్ అని గుర్తు చేయాలా అని చెప్పి విజయవాడ నడిబొడ్డున పెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈరోజు తెలియజేస్తా ఉన్నా. ఇది ఒక సాహసం. చాలా మంది చెప్పొచ్చు మేము అది మేము ఇది అని, కానీ చెయ్యాలి అంటే ఒక మనసు ఉండాలా, చెయ్యాలి అంటే ఒక ధైర్యం ఉండాలా. ఎవరు ఏమనుకున్నా గౌరవం ఇవ్వాల్సిన బాధ్యత ఆ వ్యక్తికి. విజయవాడలో ఎంతమంది ఇక్కడ పెట్టాడు అంబేద్కర్ విగ్రహం అని చెప్పి ఎంతమంది విమర్శలు చేసినా కాదు, అట్లాంటి మహనీయుడు ఉండాల్సిన స్థానం విజయవాడ నడిబొడ్డు అని చెప్పి ఆ ధైర్యంగా తీసుకొచ్చిన పెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా.
ఎవరైనా కోరుకుంటారని దళితులను హేళనగా చేసిన ద్రోహి చంద్రబాబు అయితే, అదే దళితులను ఆత్మ గౌరవానికి సరైన అధికార పంపిణీతో నిలబెట్టిన అభినవ అంబేద్కర్ మన జగనన్న. రెండు వేల ఆరు అడుగుల అంబేద్కర్ మహాశిల్పాన్ని విజయవాడ నడిబొడ్డులో ఇంచుమించు నాలుగు వందల కోట్ల పైచలతో మహాశిల్పాన్ని ఏర్పాటు చేస్తే బుద్ధి లేకుండా చంద్రబాబు నాయుడు గారు వారి మనుషులు అధికారంలోకి వస్తే ఆ మహాశిల్పాన్ని కూల్చేస్తానని చెప్పారంటే ఇంతకన్నా దుర్మార్గమైన ఆలోచన ఒక ఉండదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంబేద్కర్ గారు అందరి వారు. అంబేద్కర్ ఆలోచన, జగనన్న ఆలోచన ఒకటే. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో అణగారిన వర్గాలని ముందుకు తీసుకోవాలని, అణగారిన వర్గాలకి బాసటగా నిలవాలని, వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపాలని.
ఇవాళ సామాజిక సాధికారత, మరి ఈ నినాదం అనేది మరి ఈ దేశానికి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా మనం వింటూనే ఉన్నాం. మరి అనేక ప్రభుత్వాలు వచ్చాయి, అనేక మంది ముఖ్యమంత్రులుగా పాలించడం జరిగింది. మరి ఏ ప్రభుత్వం కూడా, ఏ ముఖ్యమంత్రి కూడా సామాజిక సాధికారత వైపు అడుగు ముందుకు వేయలేదు. మరి ఇవాళ ఈ దేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు అయినా మరి ఈ డెబ్బై ఆరు సంవత్సరాల్లో కూడా సామాజిక సాధికారత అనేది ఒక నినాదంగానే ఉన్న పరిస్థితి నుంచి మరి ఇవాళ మీ అందరి ఆశీస్సులతో ఏర్పాటైన మరి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, మరి మనందరి ప్రియతమ నాయకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత సామాజిక సాధికారత అనేది ఒక నినాదం కాదు, ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క విధానం అని చెప్పి చేసి చూపించిన నాయకుడు మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
చంద్రబాబు నాయుడు గారు అంబేద్కర్ విగ్రహాన్ని ఎక్కడ శంకుస్థాపన చేశాడంటే విజయవాడ బయట పొలిమేరలలో ఎక్కడో శంకుస్థాపన చేసి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా కేవలం అంగరంగ వైభవంగా ఒక శంకుస్థాపన చేసి